బస్సు దిగి ఊరివైపు నడిచాడు సురేష్. అస్సు దిగి ఊరివైపు నడిచాడు సురేష్. చలిగాలి ముట్టడించింది. కోటు గుండీలు సర్దుకుని అటూ ఇటూ చూశాడు. ఎవరూ కనిపించలేదు. పుట్టి పెరిగిన ప్రాంతమైనా బెదురుగా ముందుకు నడిచాడు. దారిపక్కన పచ్చని చెట్లు తలలూపుతూ స్వాగతం చెప్పినా ఉత్సాహం ఉరకలు వెయ్యలేదు. చలిగాలి ముట్టడించింది. కోటు గుండీలు సర్దుకుని అటూ ఇటూ చూశాడు. ఎవరూ కనిపించలేదు. పుట్టి పెరిగిన ప్రాంతమైనా బెదురుగా ముందుకు నడిచాడు. దారిపక్కన పచ్చని చెట్లు తలలూపుతూ స్వాగతం చెప్పినా ఉత్సాహం ఉరకలు వెయ్యలేదు. కోటు తెచ్చుకోవడం మంచిదే అయిందనుకున్నాడు చలిగాలి ఉధృతి గమనించి. సాఫ్ట్వేర్ ఇంజనీరుగా తొలి జీతం అందుకున్న రోజుల్లో కొనుక్కున్న కోటు అది. కోటు తెచ్చుకోవడం మంచిదే అయిందనుకున్నాడు చలిగాలి ఉధృతి గమనించి. సాఫ్ట్వేర్ ఇంజనీరుగా తొలి జీతం అందుకున్న రోజుల్లో కొనుక్కున్న కోటు అది. ఊళ్ళో బీటెక్ చదివింది తనొక్కడే. ఉద్యోగం వచ్చిన కొత్తలో ఎన్నో కలలు కన్నాడు. కొత్త బంగారులోకంలో విహరించాడు. సొంత ఊళ్ళోని పాత పెంకుటిల్లు పడగొట్టేసి పెద్ద మేడ కట్టించాలి. అమ్మకు వంట వండిపెట్టడానికి వంటమనిషిని ఏర్పాటు చెయ్యాలి. ఊళ్ళో నాన్నగారి పేరుమీద పాఠశాల భవనం కట్టించాలి. సంవత్సరం తిరగకముందే ఆ బంగారు కలలన్నీ కరిగిపోయాయి. ఆర్థికమాంద్యం కోరల్లో చిక్కుకుపోయింది IT రంగం. తన ఉద్యోగం ఊడిపోయింది. ఉద్యోగం కోసం 10 కంపెనీలకు రెజ్యూమె పంపాడు. ఫలితం లేదు. మంచి ఉద్యోగం దొరికేవరకు ఏదో ఒకటి చెయ్యక తప్పదు కనుక షాపింగ్ మాల్లో అసిస్టెంటుగా చేరాడు. రాత్రిళ్ళు పిల్లలకు ట్యూషన్స్ చెబుతున్నాడు. ఉద్యోగం పోయిన సంగతి ఊళ్ళో ఎవరికీ తెలియకుండా జాగ్రత్తపడాలి. ఆ విషయానికి తెలిస్తే అమ్మ బాధపడుతుంది. అందుకే కోటు బూటు వేసుకుని దర్పంగా ఊళ్ళో అడుగుపెడుతున్నాడు. డొంకదారి ఊరికి దగ్గరి దారి. ఎటు చూసినా పచ్చటి చేలు కనిపించాయి. 80% మంది వ్యవసాయం మీద ఆధారపడ్డారు కాబట్టే ఆర్థిక మాంద్యం ప్రభావం గ్రామాల్లో అంతగాలేదు. చిన్నప్పుడు స్కూలు ఎగ్గొట్టి డొంకమీద ఆడుకునేవాళ్లు. చింత చెట్టు మీద ఎక్కి కోతికొమ్మచ్చి ఆడేవాళ్లు. పంటకాలవల్లో ఈతలు కొట్టేవాళ్లు. సీమ చింతకాయలు, కందికాయలు కోసుకుని జేబుల నిండా కుక్కుకునేవాళ్లు. పచ్చికలో పాములు తిరుగుతున్నా భయపడేవాళ్లు కాదు. ఇప్పుడు ఎందుకో బతుకు భయం. బరువైన వస్తువులేవీ లేకున్నా భుజానికి వేస్లాడుతున్న ఎయిర్ బ్యాగు బరువుగా అనిపించింది. మనస్సు కుదురుగా లేకపోతే ఒంటిమీది బనీను కూడా బరువుగా అనిపిస్తుందేమో. బీటెక్ చదివి .NET crash కోర్సులు పూర్తి చేసి షాపింగ్ మాల్లో బిల్ కౌంటర్లో పనిచేసే పరిస్థితి ఎదురైతే మనస్సు కుదురుగా ఎలా ఉంటుంది? అమ్మ గుర్తుకురాగానే అడుగుల వేగం పెరుగుతూ ఉంది. చిన్ననాటి స్నేహితుడు రఘు ఎదురొచ్చాడు. ఏరా, ఇప్పుడేనా రావడం? నువ్వు మన ఊరు వచ్చి సంవత్సరం దాటింది. మీ అమ్మని చూడాలని అనిపించలేదా? మొహమాటం లేకుండా అడిగేశాడు రఘు. ఇబ్బందిగా అనిపించి తల అటూ ఇటూ తిప్పాడు సురేష్. పెద్ద ఉద్యోగంలో ఉన్నావ్ కదా, పని ఒత్తిడి ఎక్కువై ఉంటుంది. నెలకు 25,000 జీతం అంటే కష్టపడి పనిచేయాలి కదా. అమ్మ, ఇల్లు అంటే కుదురుతుందా? అతని ప్రశ్నకు అతనే సమాధానం చెప్పుకుపోయాడు.
తెచ్చిపెట్టుకున్న నవ్వుతో స్నేహితుడి భుజం కుదిపాడు సురేష్. నీతో పాటే మీ అమ్మనూ తీసుకువెళ్లరాదు. పెద్దావిడ ఒక్కతే ఇక్కడ ఏమవస్థపడుతుంది అన్నాడు రఘు. అతని ప్రశ్నకు సమాధానం మనస్సులో మెదిలింది. మాటలు పెదాలు దాటిరాలేదు. తను ఉంటున్న రూము అద్దె 2 నెలలు బకాయి ఉన్నాడు. షాపింగ్ మాల్ వాళ్లు ఇచ్చే 3000 తనకే చాలడంలేదు. అమ్మనెలా పోషిస్తాడు? రాత్రిళ్లు మరిన్ని ట్యూషన్స్ చెప్పి మరికొంత సొమ్ము కూడబెట్టి అమ్మని ఎలాగోలా హైదరాబాద్ తీసుకువెళతాడు. కానీ తనకు సరైన ఉద్యోగం లేదని అమ్మకి తెలిసిపోతుంది. అమ్మ బాధపడుతుంది. అది తనకు ఇష్టం లేదు. అయినా మీ అమ్మ హైదరాబాద్లో ఉండలేదులేరా. కాలువగట్టుమీద డొంకలమీద స్వేచ్ఛగా తిరుగుతూ పచ్చని పచ్చిగడ్డిమేసే పాడియావును డైరీ ఫారంలో ఇనుప గొలుసుతో కట్టేసినట్లు ఉంటుంది. సాయంత్రం మీ ఇంటికి వస్తాలేరా, తీరిగ్గా మాట్లాడుకుందాం. డొంకమీద నిన్ను నిలబట్టేసి వాయించుతున్నాను. సాయంత్రం వచ్చేటప్పుడు జున్నుపాలు తెస్తాను. నీకు ఇష్టం కదా. అర్జంటుగా పొన్నూరు వెస్లాలి, ఎరువులు తెచ్చుకోవాలి అనేసి సురేష్ సమాధానం కోసం ఎదురు చూడకుండా వెళ్ళిపోయాడు రఘు. స్వగ్రామాన్ని చూడగానే మనసు పులకించింది. చిట్టిపాదాలకు బుడిబుడి నడకలు నేర్పిన ఊరు, జీవన ప్రవాహనదిలో చేరడానికి పిల్లకాలువలా పరుగులెత్తించిన ఊరు, వీధిబడిలో అక్షరాలు నేర్పిన సొంత ఊరిని చూస్తే ఎవరికి మనసు రాగరంజితం కాదు. అమ్మ పాత పెంకుటింట్లోకి అడుగుపెట్టి మెల్లగా పిలిచాడు. ఎప్పుడొచ్చావురా నాన్నా? ఉత్తరం ముక్క రాయలేదేం వచ్చేముందు? కొడుకు ఒళ్లంతా నిమురుతూ సంబరపడిపోయింది అన్నపూర్ణమ్మ. నిన్ను చూడాలనిపించి వచ్చాన్లే. ఎలా ఉన్నావ్? అడిగాడు సురేష్. నాకేం, గుండ్రాయిలా నిక్షేపంగా ఉన్నా. నువ్వేమిట్రా అంత చిక్కిపోయావ్? కొడుకు భుజం నిమురుతూ అంది అన్నపూర్ణమ్మ. తల్లి ఆప్యాయతకి కరిగిపోయాడు. కనుకొలకుల్లో నీళ్లు నిలిచాయి. రాత్రి ఎప్పుడు తిన్నావో? వేడివేడిగా మినపట్టు వేసి పెడతాను తిందువుగాని. వంటింటివైపు వెళ్ళింది అన్నపూర్ణమ్మ. బట్టలు విప్పేసి టవల్ చుట్టుకుని పెరట్లో ఉన్న బావివైపు వెస్లాడు సురేష్. చన్నీళ్ల స్నానం చేస్తుంటే సూర్యకిరణాలు ఒంటిమీద పడి మిలమిలా మెరుస్తూ కనిపించాయి. బావి చుట్టూ ఉన్న అరటి చెట్ల పచ్చదనం మనసుకు ఆహ్లాదాన్ని కల్గించింది. స్నానం చేసి వచ్చి కొడుకు బ్యాగులోని బట్టలు బయటకు తీయడం గమనించింది అన్నపూర్ణమ్మ. సంవత్సరం కిందట వచ్చినప్పుడు అవే బట్టలు చూసింది. ఆమెకు బాగా గుర్తు అవే బట్టలు. ఈసారి మన ఊరు వచ్చినప్పుడు సొంత కారు నడుపుకుంటూ వస్తానమ్మా. కొడుకు మాటలు గుర్తుకు వచ్చాయి. బస్సులో వచ్చావా? కొడుకును అడిగింది. నా కారు మా ఫ్రెండు తీసుకున్నాడు. వాడి చెల్లెలు పెళ్లి. ఓ 10 రోజులు నా కారు వాడుకుంటానన్నాడు. కాదనలేకపోయాను. ఈసారి మన ఊరు వచ్చేటప్పుడు కారులోనే వస్తాన్లే అన్నాడు సురేష్. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూనే ఉన్నారు. ఒకరి పనులు మరొకరు గమనిస్తూనే ఉన్నారు. కొడుకు హృదయంలోకి తొంగిచూస్తూనే ఉంది. ఏదో వెలితి కొట్టొచ్చినట్లు కనిపించింది. తల్లికి తను చేస్తున్న పెద్ద కంపెనీ గూర్చి, యజమాని గూర్చి గొప్పలు చెబుతూనే ఉన్నాడు అనుమానం కలగకుండా.
సుమతి అక్క ఎలా ఉందమ్మా? తల్లిని అడిగాడు. దాని కథ మామూలే. తొందరపడి పెళ్లి చేశాం. చదువుకుంటానని మొత్తుకుంది. దానిమాట పట్టించుకోకుండా మెడలు వంచి తాళి కట్టించాం. మొగుడు రోజూ తాగివచ్చి గొడ్డును బాదినట్లు బాదుతాడు. అతంతోపాటే పొలం పనులూ చేస్తుంది. మిరపచేలలో, పత్తిచేలలో ఎర్రని ఎండలో కష్టపడుతుంది. పంటలు బాగా పండి అప్పులు తీరిపోతే కొచ్చీర కట్టుకుని పిల్లలను తీసుకుని నవ్వుతూ ఇక్కడకు వస్తుంది. నాలుగైదు రకాల పిండి వంటలు చేసుకువస్తుంది. వానలు వచ్చి పంటలు పాడైపోతే ఇటువైపే రాదు. డబ్బు అవసరమని ఎప్పుడూ నోరు తెరిచి అడగదు. మనవైపు నుంచి దానికి ఒక్కటే ఆశ ఉందిరా. దాని పిల్లలను నువ్వు బాగా చదివించి పెద్దవాళ్లను చేస్తావనే ఆశ. నిన్ను చూడాలని కలవరిస్తూ ఉంటుంది. నాలుగైదు రోజులు ఉంటావుగా. సుమతిని వచ్చిపొమ్మని కబురు చేస్తాను అంది అన్నపూర్ణమ్మ. ఇప్పుడు వద్దమ్మా. ఈసారి వచ్చినప్పుడు అక్కని తప్పకుండా కలుస్తాను. నేను రేపే తిరిగి వెళ్ళిపోవాలి. మా కంపెనీ మీటింగు ఉంది. నేను తప్పకుండా హాజరు కావాలి అన్నాడు సురేష్ కంగారుగా. ఈసారి వచ్చినప్పుడు నీకు 20,000 ఇస్తాను. నువ్వు పట్టుచీర కొనుక్కో, మీ పిల్లలకు బట్టలు కుట్టించు అనేశాడు అంతకుముందు సుమతిని కలిసినప్పుడు. ఇప్పుడు జేబులో 500కు మించి లేవు. హైదరాబాద్ తిరిగి వెళ్లడానికి దారి ఖర్చులకు ఆ డబ్బు అవసరం. తను ఇక్కడ ఉన్నప్పుడు అక్క వస్తే ఇబ్బందే. వేడివేడి అన్నంలో పప్పు, గోంగూర పచ్చడి వడ్డించింది అన్నపూర్ణమ్మ. కమ్మటి వంకాయ పులుసు తింటుంటే అన్నంలో అమృతం కలుపుకు తిన్నట్లు అనిపించింది. పులుసులోని ములాక్కాడలు చప్పరించాడు. గడ్డపెరుగుతో భోజనం ముగించాడు. సాయంత్రం 5 గంటల వరకు నిద్రపోయాడు పెరట్లోని వేపచెట్టు నీడలో. Asterisk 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 asterisk. శివయ్యగారి అమ్మాయి వచ్చింది. అన్నపూర్ణమ్మ కొడుకును తట్టిలేపింది. ఉలిక్కిపడి లేచాడు సురేష్. ఎక్కడా? ముందుగదిలో కూర్చుంది. ఆ పాత లుంగీతో వెళ్ళేవు. లుంగీ తీసేసి ప్యాంటు తొడుక్కుని వెళ్ళు అంది అన్నపూర్ణమ్మ. ఆమె బట్టలు తెచ్చి కొడుక్కి ఇచ్చింది. సబ్బుతో ముఖం 2-3 సార్లు తోమి బట్టలు వేసుకుని సుప్రజ కూర్చున్న గదిలోకి వెస్లాడు. సాయంత్రం నీరెండ వెలుగు గది అంతా వ్యాపించి ఉంది. ఆ పచ్చటి వెలుగులో బంగారు బొమ్మలా మెరిసిపోతూ కనిపించింది సుప్రజ. ఎప్పుడొచ్చావ్? ఎన్నాళ్లుంటావ్? ముసిముసి నవ్వులు నవ్వుతూ దర్పంగా అడిగింది. మొదటి ప్రశ్న మామూలుగా అడిగింది. రెండో ప్రశ్నకే సమాధానం ఆశించింది. సర్పంచ్ గారి అమ్మాయి సుప్రజ. 25 ఎకరాల పొలం ఉంది. ఒక్కతే కూతురు. బీకాం వరకు చదువుకుంది. చిన్నప్పటినుంచి కలిసిమెలిసి తిరిగారు. ఆ స్నేహబంధం ఆలుమగల అనురాగబంధంగా మారాలని ఇద్దరూ ఉవ్విళ్లూరుతున్నారు. వాళ్ల పెళ్లికి సుప్రజ తండ్రికి కూడా అభ్యంతరమేమీ లేదు. రేపు వెళ్ళిపోవాలి అన్నాడతను. సముద్రకెరటాల్లా అలజడితో ఎగసిపడుతున్న మనస్సును సమాధానపరుస్తూ. అతని చూపులు ఆమెను చుట్టుముట్టాయి. తొలకరి వానచినుకుల్లా ఆమెను తాకాయి. అంత హడావుడిగా వచ్చి వెళ్ళకపోతేనేం అందామె అతనికి సమీపంగా జరిగి. నిన్ను చూసే అపురూప క్షణం కోసం ఆరాటపడుతూ ఉంటాను సంవత్సరం పొడవునా. నిన్ను చూసిన మరుక్షణంలో నా బాధ్యతలు గుర్తుకు వస్తాయి అన్నాడతను ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని సుతారంగా స్పృశిస్తూ. మా నాన్నతో మన పెళ్లి విషయానికి ఎప్పుడు మాట్లాడతావ్? అడిగిందామె. మొన్నీ మధ్యనే నాకు ప్రమోషన్ వచ్చింది. మరొక్క సంవత్సరం కష్టపడితే 50,000కు జీతం పెరుగుతుంది.
మనిద్దరం దర్జాగా బతకొచ్చు. అమ్మను కూడా మనతో పాటే తీసుకువెస్తాం. మరో సంవత్సరం మన పెళ్లి వాయిదా వేసుకుందాం అన్నాడతను. మీ ఉద్యోగం పోయిందటగా, షాపింగ్ మాల్లో పనిచేస్తున్నారట, రాత్రిపూట పిల్లలకు ట్యూషన్స్ చెబుతున్నారట. మన ఊరి అబ్బాయి మీ వివరాలు సేకరించి మా నాన్నకు చెప్పాడు అందామె తలవంచుకుని మెల్లగా. 1000 వోల్టుల బల్బులా వెలుగుతున్న అతని ముఖం 0 వాల్ట్ బల్బులా మారిపోయింది ఆమె మాటలు వినగానే. తల వాల్చేశాడు. ఆమెకు దూరంగా జరిగే ప్రయత్నం చేశాడు. సుప్రజ తనకు దూరమవుతుందేమోనన్న తత్తరపాటు మొదలయింది. ఆమెతో గడిపిన క్షణాలన్నీ తనకు వెన్నెలరాత్రులు. ఇక కృష్ణపక్షం మొదలవుతుంది. ఉద్యోగం పోయింది. సుప్రజ కూడా తనకు దూరమైపోతుంది. ఉద్యోగం, సద్యోగం లేనివాడికి పిల్లను ఎవరిస్తారు? పాత పెంకుటిల్లు తప్పితే ఆస్తిపాస్తులు లేవు. ఇక్కడ ఉక్కపోస్తోంది. పెరట్లో బాదంచెట్టు దగ్గర కూర్చుందాం పద అందామె. బాదంచెట్టు కింద చేరారిద్దరూ. అన్నపూర్ణమ్మ 2 కప్పుల్లో కాఫీ తెచ్చి ఇచ్చింది. సుప్రజ మనస్సు బంగారంరా. మొన్నీ మధ్య జ్వరం వచ్చి మంచానికి అతుక్కుపోతే నేను కోలుకునేదాకా మనింట్లోనే ఉండిపోయింది. ఊళ్ళో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా ఆదుకుంటుంది. పదో పరకో సర్దుతుంది. వాళ్ల నాన్న కూడా సుప్రజ ఏది చెబితే అది చేస్తాడు చెప్పుకుపోయింది అన్నపూర్ణమ్మ. మరీ ఎక్కువగా పొగుడుతున్నావత్తయ్యా, నాకు ఇబ్బందిగా ఉంది అంది సుప్రజ. ఖాళీ కప్పులు తీసుకుని లోపలికి వెళ్ళిపోయింది అన్నపూర్ణమ్మ. నీకు మీ నాన్నగారికి నామీద అసహ్యం వేసి ఉంటుంది. ఉద్యోగం పోగొట్టుకుని డాంబికంగా ఊళ్ళో తిరుగుతున్నానని అన్నాడు తలవంచుకుని. నువ్వు వచ్చినట్లు తెలిసి మా నాన్నే నన్ను ఇక్కడికి పంపించారు. ఉద్యోగం లేదని అధైర్యపడొద్దని చెప్పమన్నారు. నీ తెలివితేటలు, పట్టుదల మీద మా నాన్నగారికి గట్టి నమ్మకం ఉంది. మంచి రోజులు వస్తాయి. నీకు మంచి ఉద్యోగం తప్పకుండా దొరుకుతుంది అందామె అతని భుజం మీద చెయ్యివేసి ఆప్యాయంగా అతని కళ్లల్లోకి చూస్తూ. మంచి కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీరు ఉద్యోగం దొరికినప్పుడు నా ప్రతిభే కారణమనుకున్నాను. ఉద్యోగం పోయినప్పుడు ఆఫీసులో నేనంటే పడనివాళ్లే కారణమనుకున్నాను. ఇప్పుడు అర్థం అవుతూ ఉంది. నేను అడుగు ముందుకు వెయ్యడానికి నీలాంటి మంచి మనస్సున్నవాళ్ల ప్రోత్సాహం కారణమని, అపజయాలకు నా పిరికితనమే కారణమని. ఎడారిలో తిరుగుతున్న నాకు నువ్వు పక్కన ఉంటే ఓయాసిస్సు పక్కన ఉన్నంత ధైర్యం కలుగుతూ ఉంది. నువ్వన్నట్లు మంచి రోజులు వస్తాయి. ఈ ఆర్థిక మాంద్యం కలకాలం ఉండదు అన్నాడతను తడికళ్లతో ఆమెవైపు కృతజ్ఞతగా చూస్తూ. బాదంచెట్టు మీద పిట్ట కిలకిలారావాలు చేసింది వాళ్ళిద్దరినీ చూసి ముచ్చటపడుతూ. Asterisk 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 asterisk. అప్పుడే వెళ్ళిపోతావట్రా? 4 రోజులు ఉండొచ్చు కదా అంది అన్నపూర్ణమ్మ బ్యాగులో బట్టలు సర్దుకుంటున్న కొడుకువైపు చూస్తూ. మా పై అధికారి ఊరుకోడమ్మా, 2 రోజులే సెలవు ఇచ్చాడు. వెంటనే తిరిగి వెళ్ళకపోతే మళ్లీ ఇబ్బంది అన్నాడు సురేష్.
పెళ్లి ఎప్పుడు చేసుకుంటావురా? పెళ్లికెందుకే తొందర? ముందు నన్ను స్థిరపడని. కొడుకు చిరిగిన బనీను భద్రంగా మడిచి బ్యాగులో పెట్టుకోవడం ఆమె కళ్లలో పడింది. గబగబా లోపలి గదిలోకి వెళ్ళింది. పాత ట్రంకుపెట్టె మూతతీసి బట్టల అడుగున పెట్టిన బంగారు మురుగులు బయటకు తీసింది. సబ్బునీళ్లలో వాటిని కడిగి తెచ్చి కొడుక్కి ఇచ్చింది. నాకు ఇస్తున్నావెందుకమ్మా? అడిగాడు సురేష్ ఆశ్చర్యంగా. ఎప్పుడో 10 ఏళ్ల కిందట చేయించిన మురుగులు. అంతా మేలిమి బంగారమే. అవి పెట్టుకోవడం మానేసి 5 ఏళ్లు అవుతుంది. వాటి అవసరం నాకు లేదు నాయనా. నీ దగ్గర ఉంచు, అవసరానికి ఉపయోగపడతాయి అందామె. తత్తరపడ్డాడు సురేష్. ఉద్యోగం పోగొట్టుకుని ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నట్లు అమ్మకు తెలిసిపోయిందా? సుప్రజ చెప్పిందా అసలు విషయానికి? చెప్పదే. నీ మురుగులు నాకెందుకే? నెలకు 25,000 సంపాదిస్తున్నాను. డబ్బు అవసరం నీకు ఏమన్నా ఉంటే చెప్పు, నేను సర్దుతాను కోటు వేసుకుంటూ దర్పంగా అన్నాడు. ఊళ్ళో దొంగల భయం ఎక్కువగా ఉందిరా. వయస్సు మీద పడుతోంది. నా దగ్గరుంటే ఎవడోకడు లాక్కుని ఎత్తుకుపోతాడు. నీ దగ్గరే ఉండని, అవసరమైతే అమ్మేసుకో వాటిని అందామె కొడుకు బ్యాగులో పెట్టే ప్రయత్నం చేస్తూ. నాకేం అవసరం ఉంటుందే నీ పిచ్చిగాని, తల్లిని వారిస్తూ అన్నాడతను. కొడుకు చేతులు నెట్టివేసి ఎయిర్ బ్యాగు అడుగున బట్టల కింద బంగారు మురుగులు ఉంచింది. సురేష్ కళ్లల్లో నీళ్లు సుళ్ళు తిరిగాయి. అన్నపూర్ణమ్మ చీరకొంగుతో కొడుకు ముఖం తుడిచింది. వెళ్ళొస్తానమ్మా, డగ్గుత్తికతో అన్నాడు సురేష్. కొడుకుతో పాటే ఊరి పొలిమేరల వరకు వద్దామనుకుంది అన్నపూర్ణమ్మ. నువ్వొద్దే, బయట చలి ఎక్కువగా ఉంది. చలిగాలిలో తిరిగితే ఛాతీ పట్టేస్తుంది. తల్లిని వారించి అక్కడనుంచి కదిలాడు. డొంకదారిలో నడుస్తుంటే దిగులుగా ఇంటి ముందు నిలబడిన తల్లిరూపం కళ్లల్లో మెదిలింది. తల్లిని వదిలి వెళ్తున్నందుకు అతనిలోనూ బెంగ మొదలైంది. సుప్రజను అమ్మను వదిలి దూరంగా వెళ్లడం ఇబ్బందే. అయినా నిబ్బరించాలి. జారిపోతున్న మనసును దిటవుపరుచుకున్నాడు. తల్లి మురుగులు ఉన్న బ్యాగును ఆప్యాయంగా తడిమాడు. ఆత్మీయుల అనురాగం తనవెంట వస్తూ ఉంది. ధైర్యంగా ముందుకు అడుగువేస్తాడు. మంచి ఉద్యోగం సంపాదిస్తాడు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా అమ్మ మురుగులు అమ్మడు. అమ్మ, సుప్రజ కలిగించిన ధైర్యమే కవచంగా మారింది. ఇక చలి గిలి లేదు. కోటు తీసేసి వడివడిగా అడుగులు ముందుకు వేశాడు సురేష్.